Janwada farm house దగ్గర సర్వే కొనసాగుతోంది. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సర్వే చేస్తున్నారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్, ఆర్ఐ, మండల సర్వేయర్ ఆధ్వర్యంలో సర్వే జరుగుతోంది. ఇరిగేషన్, రెవెన్యూ శాఖతో కలిపి ఆరుగురు సభ్యుల బృందంతో సర్వే చేస్తున్నారు. మ్యాప్ ఆధారంగా సర్వే చేస్తున్నారు అధికారులు. ముల్కనూర్ నుంచి janwada farm house వరకు సర్వే జరుగుతోంది. ఇక మ్యాప్ ఆధారంగా సర్వే చేస్తున్నారు అధికారులు. ముల్కనూరు నుంచి janwada farm house వరకు ఈ సర్వేను కొనసాగిస్తున్నారు. ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సర్వే చేస్తున్నారు. డిప్యూటీ ఇన్స్పెక్టర్, ఆర్ఐ, మండల సర్వేయర్ ఆధ్వర్యంలో సర్వే జరుగుతోంది. ఇరిగేషన్, రెవెన్యూ శాఖతో కలిపి ఆరుగురు సభ్యుల బృందంతో సర్వే చేస్తున్నారు. మ్యాప్ ఆధారంగా సర్వే చేస్తున్నారు అధికారులు. ఇరిగేషన్, రెవెన్యూ కలిపి ఆరుగురు సభ్యుల బృందం సర్వే చేస్తుంది. ముల్కనూరు నుంచి janwada farm house వరకు ఈ సర్వే జరుగుతుంది. మనం చూడొచ్చు janwada farm house కి సంబంధించిన విజువల్స్ ని. ప్రెజెంట్ janwada farm house దగ్గర సర్వే కొనసాగుతోంది. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు అక్కడికి చేరుకొని సర్వే చేస్తున్న దృశ్యాల్ని మనం 10TV screen లో చూడొచ్చు. డిప్యూటీ ఇన్స్పెక్టర్, ఆర్ఐ, మండల సర్వేయర్తో పాటు మరికొంతమంది అధికారులు ఈ సర్వేలో పాల్గొన్నారు.